పాప్సికల్ అంటారు, ice cream అంటారు, లేదా ఐస్ క్యాండీ అంటారు, ఏదైనా పిలవచ్చు. కానీ టేస్టీగా, హెల్తీగా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకుందాము. Hello friends, welcome to Hyderabadi Ruchulu. నేను మీ ఇందిర. ఈరోజు మనం గ్రేప్స్ పాప్సికల్ చేసుకుందాము. గ్రేప్స్ పాప్సికల్ మీరు ఎప్పుడైనా తిన్నారా? తిని ఉంటే తిన్నానని, తినలే వాళ్ళు తినలేదని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడు గ్రేప్స్ ice cream ఎలా చేయాలో చూద్దాం. నేను ఇక్కడ వన్ కప్ green గ్రేప్స్ తీసుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో గ్రేప్స్ వేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్స్ షుగర్ వేసుకోవాలి. షుగర్ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. పావు టీ స్పూన్ బ్లాక్ సాల్ట్ వేసుకోవాలి. మీ దగ్గర బ్లాక్ సాల్ట్ లేకపోతే మామూలు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. హాఫ్ కప్ వాటర్ పోసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు పల్ప్ వద్దు అనుకుంటే దీన్ని వడగట్టుకోవచ్చు. ఇందులో ఒక టీ స్పూన్ నిమ్మరసం పిండుకుందాము. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న జ్యూస్ని ice cream మౌల్స్లో వేసుకుందాము. మనకి రకరకాల మౌల్స్ దొరుకుతాయి కదా, మీరు ఇలాంటి మౌల్స్లో వేసుకోవచ్చు. ఈ మౌల్స్ ఏమీ లేవు అనుకుంటే స్టీల్ కప్లో కానీ పేపర్ కప్స్లో కానీ కూడా వేసుకోవచ్చు. ఇలా ice cream మౌల్స్లో వేసుకోవాలి. మరి ఫుల్గా వేసుకోకండి, కొంచెం గ్యాప్ ఇస్తూ వేసుకోవాలి. ఇలా గట్టిగా మూత పెట్టుకుని ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఇలా స్టీల్ గ్లాస్లో కానీ లేదా పేపర్ కప్స్లో కూడా వేసుకోవచ్చు. సిల్వర్ ఫాయిల్తో కవర్ చేసుకోవాలి. మధ్యలో కొంచెం ఘాటు పెట్టుకుని ice cream స్టిక్ పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా సిక్స్ టు సెవెన్ అవర్స్ ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఇదిగోండి, నేను నైట్ అంతా ఫ్రీజర్లో పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక ట్వంటీ సెకండ్స్ వాటర్లో పెట్టుకుందాము. ఈజీగా ఊడొచ్చేస్తాయి. చూసారా ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో. ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఇంకా green కలర్లో రావాలి అనుకుంటే కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, ఇష్టం ఉన్న వాళ్ళు. ఇలా రబ్ చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. మామూలు స్టీల్ గ్లాసుల్లో కూడా వేసుకోవచ్చు. అంతే, ఎమ్మి ఎమ్మిగా Grape ice cream చూసాం కదా. అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత సింపుల్గా చేసుకున్నాం చూసారు కదా. జస్ట్ గ్రైండ్ చేసి మనం చేసేసుకున్నాము అంతే. చాలా చాలా ఈజీ, హైజెనిక్గా కూడా ఉంటుంది. ఇంట్లోనే కదా చేసుకోవడము, మనం బయట కొనాల్సిన అవసరం లేదు. ఈ ఎండాకాలంలో పిల్లలు సరిగ్గా ఫ్రూట్స్ అవి తినరు, ఇలా చేసి పెట్టండి. ఫ్రూట్ తిన్నట్టు ఉంటుంది, కూల్ కూల్గా చల్ల చల్లగా చాలా బాగుంటుంది. నచ్చిందా?
నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే కింద లైక్ బటన్ కనిపిస్తుంది కదా, ప్రెస్ చేసి ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సజెషన్స్ ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.